సార్, ర్యాంప్ మీద నీళ్ళు పట్టి ఉన్నారేమో ఒకసారి చూడండి. చూడండి సార్, ఎక్కడైనా చెమ్మ ఉన్నదా? మీ వాళ్ళు నీళ్ళు పట్టాను, నీళ్ళు పట్టాను అని చెప్తారు కదా మీకు ఫోన్ చేస్తే. ఇప్పుడు చూడండి, నేను ఎప్పుడు వచ్చినా ఇదే పని అయిపోయా. మేము బండ్లు ఆపుకోవటం, మీరు చెప్పటం, వదిలేయటం, మాకు పని ఇదేనా? బండ్లు వచ్చిన తర్వాత డస్ట్ దుమ్ము లేపిన తర్వాత మీకు చూపిస్తాం సార్, బండ్లు వెనకాల ఎంత దుమ్ము వస్తుందో ఏందనేది. బండ్లు ఆపేస్తున్నాం సార్. చూడండి ఏ దుమ్ము వస్తుందో, దుమ్ము ఏ సైడ్ వెళ్ళిపోతుందో చూడండి సార్.